క్రీస్తు నామములో ఈ యొక్క Pallavolu గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా మేమందరం కూడా కలిసి సంతోషంగా పాటలు పాడుకుంటూ ఈ సాయంకాల సమయంలో యేసు ప్రభుల వారి యొక్క మంచి శుభవర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరు అనుకోవచ్చు, మేము క్రైస్తవులమే కదా, మేము ఉదయం లేచినప్పటి నుంచి దేవుని వాక్యం వింటూనే ఉన్నాం కదా, మాకు తెలియదు ఏముందని మీరు అనుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉంది. ఏంటి ఏదంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యం చూడలేడు అని స్పష్టంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు రాయించున్నాడండి. మనమందరం కూడా నూతన జన్మ పొందినప్పుడు మాత్రమే పరలోక రాజ్యం మనం చేరగలం. నూతన జన్మ అంటే తిరిగి జన్మించుట. తల్లి గర్భంలో ఒకసారి జన్మించడము అది మొదటి జన్మ. ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా అలాగ జన్మించవలసిందే. అయితే రెండో జన్మ అనగా ఏంటి అంటే, ఎప్పుడైతే మన పాపములకు క్షమాపణ పొందుతామో అది రెండవ జన్మ. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు సమస్త మానవాళిని ప్రేమించిన వాడై సమస్త మానవాళిని పాపం నుంచి రక్షించడానికి లోకరక్షకుడుగా, జగత్ రక్షకుడుగా యేసు ప్రభుగా భూమి మీద అవతరించినాడు. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు పవిత్రంగా జీవించినాడు, పాపము లేకుండా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువను ఎక్కినాడు. మనము తలతో చేసిన పాపముల కొరకు యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. మనము చేతులతో చేసిన పాపముల కొరకు యేసు ప్రభు చేతులలో మేకులు కొట్టబడినాయి, ఆయన కాళ్ళల్లో శిలలు కొట్టబడినాయి, ఆయన వీపంతా కూడా చారలుగా దున్నబడింది. నీ నా పాపముల కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు రక్తంలో నీ పాపము కడగబడిందా? నీ పాపము యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నావా? ఒకవేళ ఒప్పుకోకుండా పాప జీవితంలో కొనసాగుతా ఉంటే ఈ సాయంకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు మీ గ్రామానికి సువార్తను తీసుకొని వచ్చినాడు, మీ ఇంటి ముందుకు సువార్తను తీసుకొని వచ్చినాడు. నిర్లక్ష్యం చేయవద్దు, వాయిదా వేయవద్దు. ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించు. నువ్వు పాపం నుంచి విడుదల పొందగోరుచున్నావా? నీ జీవితంలో శాంతి సమాధానం చూడాలనుకుంటున్నావా? నువ్వు నిత్య జీవం, పరలోక రాజ్యం, యేసు ప్రభు ఉండే స్థలంలో ఆ పరలోక రాజ్యంలో యుగాయుగంలో నువ్వు ఉండాలంటే ఈ లోకంలో నువ్వు పాపం ఒప్పుకోవాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. ఆ విధంగా యేసు ప్రభువును హృదయంలో చేర్చుకున్నట్లయితే నీ పాపములకు పరిహారము, క్షమాపణ దొరుకుతుంది. ఒకవేళ ఆ విధంగా కాక నాకు అన్ని తెలుసు, నేను ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను తిరిగి జన్మించాల్సిన అవసరం లేదు, నాకు ఇది అక్కర్లేదు అని నువ్వు అనుకుంటే సహోదరి సోదరుడా, మనమందరం కూడా ఆ యొక్క తీర్పు దినాన నరకానికి వెళ్ళవలసినటువంటి వారమే. ఆ విధంగా ఉండుట యేసు ప్రభుకి ఇష్టం లేదు. అందుకే నిన్ను ప్రేమించి నీ కొరకు యొక్క రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాడు. కనుక నీ పాప జీవితం నుంచి నువ్వు బయటికి రా. ఇప్పుడే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగును ఒక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది, నీ హృదయం శుద్ధి కాబడుతుంది. ఈ లోకంలో నెమ్మది, శాంతి, సమాధానం నువ్వు చూడగలవు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగములు యేసు ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. అలాగే నువ్వు ఉండాలన్నదే దేవుని యొక్క సంకల్పం. కనుక ప్రభువైన యేసు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు.